సింగపూర్లో చదువుకుంటున్న పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని జనసేన పార్టీ నగరాధ్యక్షులు రాజారెడ్డి ఆధ్వర్యంలో శ్రీవారి పాదాల మండపం వద్ద కొబ్బరికాయలు కొట్టి శ్రీవారిని ప్రార్థించారు అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడడం పవన్ కళ్యాణ్ లక్షలాది అభిమానులను తీవ్రంగా కలచివేసిందని రాజారెడ్డి తెలిపారు కోలుకోవాలని శ్రీవెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థించినట్లు ఆయన చెప్పారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు హరిశంకర్ అన్నారెడ్డి యువరాజ్ రెడ్డి బాబ్జీ కీర్తన రాజేష్ యాదవ్ పగడాల మురళి కెఎంకే లోకేష్ శ్రావణ్ ఆళ్వార్ మురళి మునస్వామి జీవన్ రాధా తదితరులు పాల్గొన్నారు మంది పేరు చెప్తే కోట్లాది మంది అభిమానులు ప్రజలు పులకరించిపోతారో అలాంటి మా నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి కుమారుడు శంకర్ గారు సింగపూర్లో కాలేజీలో స్కూల్లో చదువుతూ అగ్ని ప్రమాదం జరిగింది శంకర్ నిండు నూరేళ్లతో ఉండాలని చెప్పని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీసులు ఎలవేరలా మా శంకర్ గారికి ఉన్నారని చెప్పి ఈ రోజు తిరుపతి పాదాల మండపం దగ్గర టెంకాయలు కొట్టి ఏడుకొండల స్వామిని వేడుకున్నాం దేవుడా మా అధ్యక్షులు అనే కుమారుడిని క్షేమంగా చూడు ఏ ఆపద లేకుండా చూడు ఇండు నూరేళ్లు బతకాలి కోట్లాది మంది అభిమానులకి వాళ్ళు ఒక బాసటగా నిలబడాలి పవన్ కళ్యాణ్ గారికి ప్రజలకి ఏమన్నా జరిగితేనే తట్టుకోలేరు అటువంటి ఆయన ఈరోజు ఆయన కుమారుడికి ఇలాంటి అగ్ని ప్రమాదం జరగడం చాలా బాధాకరంగా ఉంది వెంకటేశ్వర స్వామి ఆశీసులతో అతను నిండు నూరేళ్ళు ఉండాలి అతను వాళ్ళ కుటుంబం అంతా బాగుండాలని చెప్పి ఈరోజు కోరుకోవడం జరిగింది కన్న బిడ్డకి ఇంత జరిగా కూడా సింగపూర్కి రమ్మని చెప్పి వెంటనే వెళ్ళిపోవాలని చెప్పిస్తే కూడా ప్రజలకిచ్చిన మాట కోసం గిరిజన ప్రజలకి నేను మాటిచ్చాను రెండు రోజులు ఇక్కడ పర్యటిస్తాను వాళ్ళ కష్టాలు తెలుసుకుంటానని చెప్పి బిడ్డకి ఈ విధంగా జరిగా కూడా ఆయన ఈరోజు కూడా ఆ యొక్క పర్యటన పూర్తి చేసుకొనే మళ్ళీ నేను బయలుదేరతానని కూడా అధికారులకు చెప్పడం జరిగింది దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ప్రజలారా ప్రజల పట్ల పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి విశ్వాసం ఏంటనేది కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి ప్రజల కోసం నిలబడ్డ ఏకైక నాయకుడు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఆయన కుటుంబ సభ్యులకి ఆయన కుమారులకి అందరికీ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎలవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ